నాగేంద్ర, ఈరోజు ఎంతమంది వస్తుండ్రప్పా? ముగ్గురు వస్తాండ్రా? సర్లేప్పా, సరే. అది చాలా ఇంపార్టెంట్.
అవును. దీనికి ఇంకా ఒక కోటింగ్ ఉంది కదా, ఈ రూమ్కి ఆ రూమ్కా, ఈ రూమ్కి ఆ రూమ్కి ఇంకా ఒక కోటింగ్ ఉంది. ఓన్లీ కిచెన్ అయిపోయింది అంతే, ఈ రూమ్ అయిపోయింది, ఇది అయిపోయింది.
కిచెన్ అయిపోయింది, అది అయిపోయింది. దీనికి ఫస్ట్
ఏ కలర్ ఈ పక్క గోడలకి వేసిన ఆ కలరేనా లేదంటే ప్యూర్ వైటా?
ఏది only Pure white, ఇంకేం లేదు దీంట్లో.
ఈడ pure white.
ఈడ మబ్బులు అయితే నీకు ఇంకా మళ్ళీ ఈ కలర్లు గురించి యాడ్ అవుతుంది కదా.
ఆ బయట గోడలకు మాత్రమే అదే. కిటికీలకు పెయింట్లు వీళ్ళే వేస్తారా?
హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ?
అది ఎంత వేసినా చూడు మళ్ళీ తెరుచుకోనే ఉంది కలర్.
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లలో మేము ఊర్లో హౌస్ రెనోవేషన్ చేస్తున్నాము అని చెప్పానని.
కలర్ పాత గోడలు ఎఫెక్ట్ ఎట్లుందో.
సో అది కొంచెం అటు ఇటు అవుతూ ఉందన్నమాట.
దానికి ఇంకా పూజ కూడా కొట్టించేద్దామా వైట్ లేకుండా?
దానికోసం ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళాము.
ఎందుకులే.
కాదా?
చూస్తున్నారు కదా ఎలా ఉందో, గందరగోళంగా ఉందన్నమాట. అన్నీ మొత్తం బయట వేసేసి లోపల పెయింటింగ్స్ వేపిస్తా అలా ఉన్నారు. ఇంకా ఆ రోజు వెళ్ళామన్నమాట మేము. దివాళీకి ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పని వెళ్ళాము. ఇంకా దివాళీకి వెళ్ళి నేను అక్కడే ఉండిపోయాను. మా వారు మళ్ళీ వచ్చి తర్వాత వచ్చారనమాట. ఎందుకు వచ్చారు ఏంటని చెప్పని వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఇది హౌస్ రెనోవేషన్ ఎందుకు చేస్తున్నాము ఏంటి అని చెప్పని మొత్తం చెప్తాను క్లియర్గా. యాక్చువల్గా ఇది మా మామయ్య వాళ్ళ నాన్న వాళ్ళ తాతగారు ఏమో అప్పటి నుంచి ఇదే ఇల్లే ఉందన్నమాట. అదేంటంటే అప్పుడు వాళ్ళేమో మట్టితో అలా కట్టారు కదా, సో దానివల్ల ఏమైందంటే ఆహ్, వర్షానికి తడవడం వల్ల అప్పుడేమో మా మామయ్య కొంచెం పైన స్లాబ్ ఏయించారు. అప్పుడు వేరే ఆహ్, ఉన్నిందంట. స్లాబ్ లేకుండా తీర్లు అంటారు కదా! అదేసో బండల మీదని ఏదో చెప్పారు. మాకైతే అంత ఐడియా లేదనమాట. సో, దాని తర్వాత మా మామయ్య తడిచిపోతుందని చెప్పని మోల్డింగ్ వేపియడము, అంటే స్లాబ్ వేపియడం అలా చేశారు. ఇంకా ఆ తర్వాత కొంచెం అట్లా ఇలా చేస్తా ఇప్పుడేమైందంటే కాంపౌండ్ వాల్ అంటారు కదా! అదంతా పాడైపోయిందనమాట. అంటే వంగిపోవడము, అలానే వాస్తుకు కూడా అన్నీ తప్పు తప్పుగా ఉన్నాయి. వాష్‌రూమ్స్ కూడా చాలా చిన్నగున్నాయన్నమాట. సో, ఇంకా అంతా వాస్తుకి సరిగా లేదు అని అంటే కొన్ని కొన్ని జరుగుతాయేమో మరి వాస్తుకు సరిగా లేకపోవడం వల్ల. అలానే మా లైఫ్‌లో కూడా ఆహ్, చాలా జరిగాయి. అన్నీ నెగెటివ్‌గానే ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉందనమాట. ఒక ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అనుకుంటే ఇంకొకటొస్తుందనమాట. ఎవరినడిగినా అలానే చెప్తున్నారు. అంటే మీరు బయట ఎలా ఉన్నా, ఎక్కడ ఇల్లులు కట్టుకున్నా, మీరు ఉన్న అంటే మెయిన్ అంటే మా ఆయన వాళ్ళ ఊరుంటది కదా! మా అత్తయ్య గారి ఊరు. అక్కడ వాళ్ళు పుట్టిన ఊర్లో మంచిగా ఉండాలి అనని చెప్పని చాలామంది చెప్పారు. ఈవెన్ మేము కూడా చెప్పి చూసామనమాట. మా మామయ్య వాళ్ళకి చెప్తే, ఈ ఇయరు, నెక్స్ట్ ఇయర్ అలా చూద్దాంలే అట్లా <chuckles> దాన్ని పొడిగిస్తా పోతా ఉన్నారు. ఇంక ఈసారి మా ఆయన గట్టిగా అంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది మేమే అనమాట. సో, దానికోసమని ఇంకా పట్టుబట్టి మా ఆయన లేదు కంపల్సరీగా తీసేయాలి ఈ ఇయరు అని చెప్పనని శ్రావణ మాసంలో కొంచెం మొత్తం అంటే ఉండకూడనివన్నీ పగలగొట్టేశారు. ఇంకా తర్వాత దసరా అప్పటి నుంచి స్టార్ట్ చేశామనమాట. అంటే కొంచెం అమౌంట్ అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి కదా! అన్నీ ఉంటాయి కదా! సో, దానికోసమని ఇంకా దసరా నుంచి స్టార్ట్ చేశాము. సో, దివాళీ ఆ తర్వాత కార్తీక మాసం వ లోపల అయిపోజేయాలి అనని చెప్పని పట్టుకున్నాం గట్టిగా. సో, అలానే ఏ అంటే కొత్త ఇల్లేం గా మొత్తం ఇల్లేం కాదు కాబట్టి only compound wall and washrooms కొంచెం లోపల చిన్న చిన్న రిపేర్స్, ఇంకా ఫ్లోరింగ్, ఫ్రంట్ ఫ్లోరింగ్, పెయింటింగ్ అలా అన్నీ ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్‌లో కంప్లీట్ చేసామనమాట. అది మెయిన్ స్టోరీ అయితే. వాస్తుకు సరిగా లేదు అననే ఉద్దేశంతోనే కాంపౌండ్ వాల్ మొత్తం తీసేసాము. వాష్‌రూమ్స్ మొత్తం తీసేసాము. లోపల కొంచెం చిన్న చిన్న రిపేర్స్ అన్నీ చేయించామనమాట. అది కిచెన్‌లో ఏంటంటే ఇందాక చూపించాను గదా! వాల్స్ ముందైతే టైల్స్ అలా ఏం లేదనమాట. చిన్నది కిచెన్ అయిపోయింది. ఇంకా వంట చేస్తుంటే బాగా జిడ్డు పట్టేస్తుంది అక్కడక్కడే కాబట్టి అని చెప్పని ఆ కిచెన్ వరకు కొంచెం కం ఇది టైల్స్ ఏపించమని చెప్పి చెప్పాను. అదొకటి చేయించారనమాట.
ఇంకా అది ఆల్మోస్ట్ పెయింటింగ్ వర్క్ దగ్గరికి వచ్చేసింది. ఆ మధ్యలో మా ఆయన ఎవ్రీ వీక్ వెళ్తూ ఉండడము, రావడము అలా అవుతూ ఉన్నింది. కాంపౌండ్ ఇది పెయింటింగ్ వర్క్ ఒక సైడు, ఎలక్ట్రీషియన్ వర్క్ ఒక సైడు, ఆ క్లీనింగ్ అస్సలు రెస్టే లేదనమాట. చూడండి ఎలా ఉందో ఇల్లంతా గందరగోళంగా, ఎక్కడ పడితే అక్కడ డస్టు. అసలు కిచెన్ అయితే మరీ దారుణంగా ఉన్నింది. స్టార్టింగ్లో చూసారు కదా మీరు. ఇంకా ఒక్కొక్కటి అన్నీ తీసుకుంటూ బట్టలన్నీ మిషన్లో వేసుకుంటా, అవి ఆరబెట్టుకుంటా, ఇలాగా కిచెన్ అంతా క్లీన్ చేసుకొని అవన్నీ ఒక్కొక్కటి సర్దుకుంటా అలా చేస్తూ వచ్చానమాట. అంటే మనిషిని పిలుద్దాం అనుకున్నాను కానీ, కానీ అసలు వాళ్ళు చేయడానికి కూడా అక్కడ ఏం లేదనమాట. అంటే వాళ్ళు వచ్చినా అటు ఇటు అవుతుంది కానీ ఏమన్నా ఒక ఒక చోట ఉంటే వాళ్ళు వచ్చి కరెక్ట్గా చేయడానికి అవుతుంది. అక్కడ ఒకటి ఉంటే ఇంకొకటి ఉంటుంది. అవి వెతుక్కోవడానికి వాళ్ళకి టైం సరిపోతుందిలే అని ఆ రోజుకి ఏం పిలవలేదు. నేనే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా అలానే స్టవ్ ఇక్కడ పెట్టడానికి కూడా అంతా ఇదిగా ఉందని చెప్పని బయట చెట్టు కింద పెట్టుకొని ఇంకా అక్కడే వంట కూడా చేశాను అనమాట. ఇంకా అలానే ఇది స్టీల్ది గేటు హైదరాబాద్లోనే చేయించారు మా ఆయన. చేపించి ఇంకా అలానే బస్సులో తీసుకెళ్లారు. బస్సులో తీసుకెళ్ళాక అక్కడ వెల్డింగ్ వాళ్ళని పిలిపించి ఫిట్ చేస్తున్నారనమాట. సో అది అక్కడక్కడ కొంచెం చిన్న చిన్నవి తీసానమాట. అసలు తీయడానికి కూడా నాకు టైం లేదు. సో ఇంకా అవంతా అయ్యాక ఫ్రిడ్జ్ చూడండి ఎంత అసలు ఎలుకలు కూడా ఉన్నాయి లోపల, అంత ఇదిగా ఉన్నింది, ఘోరంగా ఉన్నింది అనమాట. అంటే స- సంక్రాంతి అప్పుడేమో క్లీన్ చేసి వచ్చాను. తర్వాత మధ్యలో ఉగాదికి వెళ్ళాం కానీ అంత టైం లేదు. వన్ డే టూ డేస్ వెళ్ళడము రావడము అలా అయిపోయింది. ఇంకా దసరా అప్పుడు ఎలాగో ఇలాగా ఇదంతా చేస్తున్నారు కదా, ఒకేసారి అయ్యాక చేద్దాంలే అని వదిలేసాను. ఇంకా ఫ్రిడ్జ్ కూడా మొత్తం క్లీన్ చేసి, కిచెన్ క్లీన్ చేసి, ఇంకా తర్వాత అంటే కార్తీక పౌర్ణమి ముందు రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుందాము, ఎలాగో పెయింటింగ్ వేయించుకున్నాం కదా, మా పెళ్ళైనప్పటి నుంచి మేము ఎప్పుడు చేయించలేదన్నమాట. ఇంకా అందుకని అది కూడా చేయించాము. సో నెక్స్ట్ వీడియోలో అది కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. Thank you for watching. ఇంకా ఆ రోజు మొత్తం వాటర్ వేసి లోపల కూడా క్లీన్ చేయించాను అనమాట. చేపే ఇది నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే మేము వెళ్ళే నెక్స్ట్ డే అనమాట. లో.